సింగరేణి సంస్థకు సంబంధించిన ఆస్తులను కూల్చడం, ఆక్రమణ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్ హెచ్చరించారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు ఉన్న సింగరేణి క్వార్టర్స్ పక్కన షెడ్లను నిర్మించుకున్న వ్యక్తులు వాటిని కమర్షియల్ గా మార్చుకుని సింగరేణి సంస్థ క్వార్టర్స్ కు రక్షణగా నిర్మించిన రక్షణ గోడను కూల్చారు. ఈ మేరకు స్పందించిన ఆర్జీ వన్ ఎస్టేట్ అధికారులు శుక్రవారం తిరిగి రక్షణ గోడను నిర్మించారు. ఈ విషయమై జీఎం మాట్లాడుతూ సింగరేణి సంస్థ బస్టాండ్ ఏరియాలో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా క్వార్టర్స్ నిర్మించి క్వార్టర్స్ చుట్టూ రక్షణ గోడను నిర్మించడం జరిగిందని, ఆ గోడను క్వార్టర్ పక్కన ఖాళీ స్థలంలో నివాసం కోసం ఇంటిని నిర్మించుకుని వాటిని కమర్షియల్ చేయటానికి సింగరేణి సంస్థ గోడను ఆదివారం కూల్చారని, అది తెలుసుకుని ఎస్టేట్ అధికారులు మళ్లీ గోడను నిర్మించడం జరిగిందని తెలిపారు. క్వార్టర్స్ పక్కన నిర్మించుకున్న షెడ్లకు రోడ్డు వైపుగా దారి లేదని, క్వార్టర్స్ నుండి దారి ఉంటుందని తెలిపారు. ఇకపై ఎవరైనా సింగరేణి ఆస్తులకు నష్టం చేసినా, కబ్జా చేసినా చట్టపరంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
సింగరేణి సంస్థకు సంబంధించి బస్టాండ్ కాలనీ క్వార్టర్స్ సంస్థ కట్టి దాని చుట్టూగా ఆ రక్షణ గురించి సంస్థ కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఆర్ఎంసీకి ఎదురుగా ఏదైతే కాంపౌండ్ వాల్, ఆ బస్టాండ్ కాలనీకి సంబంధించిన కాంపౌండ్ వాల్ ఉన్నదో దాన్ని కూల్చి ఇల్లు కట్టడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ఏవైతే కాంపౌండ్ వాల్ దగ్గరగా ఇన్సైడ్గా ఏ వీటికైతే ఇల్లీగల్గా పట్టాలు పొందారో అవిటికి యాక్చువల్గా ఎంట్రన్స్ అన్నది మెయిన్ రోడ్ నుంచి కాదు, అవి కమర్షియల్ కాకుండా నివాసానికి అనుగుణంగా లోపల నుంచే వాటికి రోడ్డు ఇచ్చినట్టుగా వాళ్ళకు వారికి పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే వీటిని కమర్షియల్గా మెయిన్ రోడ్డుకి ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళని కూల్చేసి ఇల్లు కట్టడానికి ప్రయత్ని ప్రయత్నిస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అయితే దానికి అనుగుణంగా ఆదివారం నాడు ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కూల్చారో దాన్ని కూల్చి కట్టినటువంటి స్టెప్స్ అలాంటివి కూడా రిమూవ్ చేసేసి మళ్ళీ మేము కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సంస్థకు సంబంధించిన ఆస్తులు ఆక్రమించినట్టు కానీ కూలగొట్టినట్టుగా కానీ మా మా వస్తే కంపెనీ రూల్స్ ప్రకారం తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. కంపెనీ ఆస్తులు ఏ విధంగా కూడా ఏ ఒక్కరు ఆక్రమించినా కానీ వాటిని వాటిని సేవ్ చేయడానికి సింగరేణికి సంబంధించి ఎస్ఎన్పిసి విభాగం కానీ, ఎస్టేట్ విభాగం కానీ, సింగరేణి సంస్థ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రం కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్ట్ కాకుండా సంస్థను కాపాడుతామని తెలియజేస్తా ఉన్నాను. ఇక ముందు కూడా ఏ ఒక్కరు కూడా ఈ విధమైన చర్యలకు పాల్ప పాల్పడొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.
బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.